నమస్తే, నేను మీ rapolubhaskar, advocate. మీకు యాంటీ డిఫెక్షన్ లా అంటే తెలుసా? చాలామంది అడుగుతారు, యాంటీ డిఫెక్షన్ లా అంటే ఏంటి సార్ అని. ఒకటి గుర్తుంచుకోండి, డెమోక్రటిక్ కంట్రీలో ఒక పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ప్రజాప్రతినిధి కానీ, అంటే పార్టీ సింబల్స్ తోటి గెలిచేటటువంటి ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ విప్పు జారీ లేకుండా అవతల వ్యక్తులతోటి అవతల వ్యక్తులకు ఓట్లు వేయటం అనేటటువంటి చట్ట వ్యతిరేకం. అయితే ఈ యాంటీ డిఫెక్షన్ లా అనేటటువంటి దాని ప్రకారంగా ఒక పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ అదే పార్టీ వాళ్లకు ఓటు వేయటం, అదే పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలని సపోర్ట్ చేయటం, ఆ పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయాలకు విప్పు జారీ చేసేటటువంటి ఆదేశాలకు అమలు పరచటం అనేది ఆయన బాధ్యత. కానీ విప్పు జారీ చేసినా కూడా దానికి వ్యతిరేకంగా ఇతర వ్యక్తుల ఇతర పార్టీలతోటి కలిసిపోవడం, ఆ పార్టీలలో చేరటం, ఆ పార్టీలని సమర్థించటం, ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకం అనేది చట్టం చెప్తుంది. అందుకనే ఈ యాంటీ డిఫెక్షన్ లా అనేటటువంటి దాని ప్రకారం ఎవరైనా ఒక పార్టీ నుంచి ఎన్నికైన రిప్రజెంటేటివ్ ఇతర పార్టీలలో పోవటం వల్ల అతని యొక్క సభ్యత్వం, ఆ పోస్టు రద్దు అవుతుంది అనేది చట్టం చెప్తుంది. దానికి సంబంధించినటువంటి అసెంబ్లీ అయితే స్పీకర్, పార్లమెంట్ అయితేనే అక్కడ ఉండేటటువంటి స్పీకర్లు, అధ్యక్షులు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం. Thank you.